ఏపీ వెళ్దాం. మళ్ళీ పోలవరం ప్రాజెక్టును సీఎం చంద్రబాబు సందర్శించారు. పనుల పురోగతిపై అధికారులతో ఆయన సమీక్షించారు. పోలవరం ఏపీకి జీవనాడి అని సీఎం చంద్రబాబు తెలిపారు. పోలవరం పూర్తయితే ఏపీకి నీటి సమస్య ఉండబోదని అన్నారు. పోలవరంలో కొత్తగా ఏడు లక్షల ఎకరాల ఆయకట్టు సాగులోకి వస్తుందని అన్నారు ఆయన. ఏపీకి పోలవరం గేమ్ చేంజర్ అవుతుందని తెలిపారు. గత ప్రభుత్వం అవినీతి, అవగాహన రాహిత్యంతో పోలవరాన్ని నాశనం చేసిందని మండిపడ్డారు. తమ హయాంలో డెబ్బై శాతం పనులు పూర్తి చేశామని చంద్రబాబు చెప్పారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి.
మూర్తి, ఈరోజు CM Chandrababu Naidu పోలవరం ప్రాజెక్టుని సందర్శించారు. మొత్తం ఆ ఫీల్డ్లో ఏ రకంగా పనులు జరుగుతున్నాయో కూడా పరిశీలించిన పరిస్థితి. ఆ ప్రధానంగా పోలవరం పనులు ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడం వల్ల పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి. ఆ పనులను వేగవంతం చేసేందుకు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక ప్రయత్నాలు మొదలుపెట్టిన పరిస్థితి. దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ నిధులతోటి పనులు వేగవంతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో మొదట ఏదైతే దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ ఉందో డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు డీవాల్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఈ డీవాల్ నిర్మాణ పనులు ఒక నెల రోజులు పైగానే పడుతుంది. ఇప్పటికే నెల రోజులు ఈ పనులు ప్రారంభించి నెల రోజులైంది. ఈ పనుల్ని చంద్రబాబు నాయుడు ఈరోజు పరిశీలించారు. డీవాల్ నిర్మాణం కనుక పూర్తయిన తర్వాత దీని డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని జనవరి రెండవ తేదీ నుంచి ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ఆ సన్నాహాలు చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో పనులన్నీ పరిశీలించిన తర్వాత CM Chandrababu Naidu మొత్తం ఇరిగేషన్ అధికారులు, ముఖ్య పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన అథారిటీకి సంబంధించిన ముఖ్య అధికారులతోటి ఆయన సమీక్ష నిర్వహించారు. దాదాపు రెండు గంటల పాటు సమీక్ష కొనసాగింది. ఈ సమీక్ష కొనసాగిన తర్వాత ఆయన పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ప్రణాళికని ప్రకటించారు. పనులు ఏ విధంగా కొనసాగుతాయి, ఏ విధంగా పూర్తి చేయాలి అనేది ఒక దిశానిర్దేశం కూడా ఈ మీ సమావేశంలో అధికారులకు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఆరు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు మొత్తం అన్ని సమీక్షించిన తర్వాత అధికారులకి ఆదేశించారు. అయితే మరికొన్ని అంటే ఇరవై ఏడు మేకి పూర్తి చేసేందుకు అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ప్రణాళికల సిద్ధం చేశాం. ఇరవై ఏడు మే వచ్చే సమయానికి పనులు పూర్తవుతాయని అధికారులు ఈ సమీక్షా సమావేశంలో చంద్రబాబుకి తెలియజేసిన పరిస్థితి. అదేవిధంగా తమ ప్రభుత్వ హయాంలో గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే తాము చేపట్టిన పోలవరం ప్రాజెక్టు పనులు దాదాపుగా డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వరకు పనులు పూర్తి చేశాం. అయితే గత ప్రభుత్వం అంటే YCP ప్రభుత్వం జగన్ హయాంలో కనీసం పనులు ముందుకు సాగనివ్వలేదు. మూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మాత్రమే పనులు చేశారు. అసలు పనులు ముందుకు వెళ్ళకపోవడం వల్ల పోలవరం ప్రాజెక్టు రివర్స్ టెండరింగ్ అనే పేరుతోటి మొత్తం జాప్యం చేయటం వల్ల ఐదేళ్లు వృధా అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో కనుక అదే తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చినట్లయితే ఇరవై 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 ఒకటికే పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తయ్యాయి అని చెప్పేసి కూడా ఈ సమీక్షలో చంద్రబాబు నాయుడు మాట్లాడిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు అదనంగా జరిగిన నష్టానికి ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు గ్యాప్ వన్ గ్యాప్ టూలో కొట్టుకుపోయిన పరిస్థితి ఉందో దీనివల్ల ఇప్పుడు అదనంగా ఇరవై నాలుగు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ నష్టాన్ని బరి పూడ్చడానికి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందని కూడా చంద్రబాబు నాయుడు పేర్కొన్న పరిస్థితి. అంటే ఇప్పుడు కొత్తగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేస్తున్నారు. అది మామూలుగా గతంలో అయితే నాలుగు వందల రూపాయలు నాలుగు వందల కోట్ల రూపాయలతో పూర్తయిన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఇప్పుడు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు నిర్మాణానికి వ్యయం అవుతుంది. ఈ వ్యయం కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. దీంతో పాటు మన కొన్ని కాంప్రెషన్ పనుల కోసం, అలాగే డీ డీవాటరింగ్ కోసం, ఇతర పనుల కోసం చూసినట్లయితే మరొక పద్నాలుగు వందల కోట్ల రూపాయల వరకు అదనంగా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఇదంతా కూడా గత ప్రభుత్వ వైఫల్యం వల్ల వైఫల్యం వల్లే ఇది ఇలా జరిగిందని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసినట్లయితే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా మొత్తం ఏదైతే వర్షాధారిత మెట్ట ప్రాంత వ్యవసాయం ఉందో దీనంతా స్థిరీకరించడానికి అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమకు కూడా గోదా గోదావరి జలాల్ని, సాగునీటి జలాల్ని అందించేందుకు అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల అదనంగా కూడా విద్యుత్ ఉత్పత్తి కూడా వెయ్యి మెగావాట్ల వరకు, తొమ్మిది వందల అరవై మెగావాట్ల వరకు కూడా వస్తుందని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు పేర్కొన్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసినట్లయితే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా మొత్తం నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. దీన్ని చేసి చేసి చూపిస్తాం, సాధించి తీరుతామని కూడా చంద్రబాబు నాయుడు ఈ సమీక్ష సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూడా పేర్కొన్న పరిస్థితి ఉంది. మొత్తానికి డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం అంటే ఏదైతే దెబ్బతినడం వల్ల ఇప్పుడు ఈ పనులన్నీ జాప్యం జరుగుతున్నాయి. ఈ జాప్యానికి కారణం గత ప్రభుత్వం అంటూ కూడా విమర్శలు చేసిన పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ డయాఫ్రమ్ వాళ్ళు జనవరి రెండో తేదీన డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణ పనులు పూర్తయితే ఏదైతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తవుతుంది. ఈలోగా మిగిలిన పనులకి కూడా ప్రణాళికలు సిద్ధం చేసి ఏదైతే అప్రోచ్ ఛానల్ ఛానల్ కానీ స్పిల్వే ఛానల్ కానీ ఇవన్నీ కూడా ప్యారలల్గా నిర్మాణం చేసేందుకు కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అయితే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం యాభై శాతం నలభై నుంచి యాభై శాతం పూర్తయిన తర్వాత అది సేమ్ అంటే ప్యారలల్గా సమాంతరంగా చూసినట్లయితే ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ అంటే ప్రధానమైన డ్యామ్, అంటే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయిన తర్వాత దాని మీద ఈ నిర్మాణం జరుగుతుంది, డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. దానికి కొంచెం బయట ఈ పనులు జరుగుతుంటాయి కొన్ని మీటర్ల దూరంలో. అది సమాంతరంగా పనులు చేపట్టడానికి కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఆ విధంగా అధికార యంత్రాంగం కూడా మొత్తం కార్యాచరణ సిద్ధం చేసింది. అంటే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సమాంతరంగా కూడా రా ఎత్తకం రాక్ఫిల్ డ్యామ్ను నిర్మాణం చేసినట్లయితే ఒక ఏడాదిలోనే ఇది పూర్తి చేసేందుకు, అంటే ఇరవై ఆరు డిసెంబర్ నాటికి మొత్తం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు అవకాశం ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు స్పష్టం చేసిన పరిస్థితి. ఆ సేమ్ టైం అలాగే పక్కనే ఉన్న ఏదైతే రెండు టన్నల్స్ ఉన్నాయి, రెండు టన్నల్స్ ద్వారా నీరు కాలువ వెళ్లాల్సి ఉంది. దా ఆ పనులు కూడా పూర్తి చేసేందుకు ఒక నిర్దేశ నిర్దేశమైన సమయాన్ని కేటాయించారు. ఆ పనులు కూడా ఇరవై ఆరు డిసెంబర్కి పూర్తి స్థాయిలో అవుతాయని చెప్పి కూడా పేర్కొన్న పరిస్థితి ఉంది. మొత్తానికి గతం గతం చూసినట్లయితే ఒక ఆరు ఐదేళ్లుగా ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణ పనులు ఏదో నత్తనడక నడిచిన పరిస్థితిలో ఇప్పుడు పూర్వవైభవం రాబోతుంది. పోలవరం ప్రాజెక్టు దగ్గర మళ్ళీ పనులు ఒక కళ కనిపించబోతుంది. ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయిన వెంటనే ఈ ఎత్తకం రాక్ఫిల్ డ్యామ్ కూడా సమాంతరంగా నిర్మాణం జరిగితే ఖచ్చితంగా ఇరవై ఇరవై ఏడు మే మే నాటికి ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తవుతాయని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఏదైతే కాంటూర్ లెవెల్ నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు ఎత్తుకి సంబంధించి డ్యామ్ ఎత్తుకి సంబంధించి పన్నెండు పాయింట్ అంటే పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. ప్రస్తుతం ఆ స్థాయికి పనులు పూర్తవుతాయి. రెండో దశలో మిగిలిన పనులు పూర్తి చేసేందుకు కూడా ఒక చర్చ కూడా సమీక్షలో చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితి. ఏదైనా పోలవరం ప్రాజెక్టు పనులకి పోలవరం ప్రాజెక్టు పనులకి మరొక పూర్వవైభవం రాబోతుంది, పునర్జీవం కాబోతున్నాయి. ఈ పనులు కూడా శరవేగంగా జరగబోతున్నాయి. ఈ జనవరి నుంచి డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత మొదలైన తర్వాత మొత్తం మిగిలిన పనులన్నీ కూడా వేగవంతం అవుతాయని చెప్పి కూడా ఇక్కడ అధికారులు పేర్కొన్న పరిస్థితి సమీక్షలో మనం చూసాం. Murthy.
Thank you Sriramamurthy, thanks for exclusive field report.